అలాంటి నన్ను పాలిటిక్స్ చేస్తానని కానీ సినిమాల్లోకి వస్తానని కానీ ఎవరు ఊహించలేరు ఎందుకంటే నేనే ఊహించలా పోనీ ఏళ్ళ వయసులోనూ ఇరవై ఏళ్ళ వయసులోనూ పదిన్నరకి లేటుగా వచ్చామంటే ఒక అర్థం ఉంటుంది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి గోకులంలో సీత సుస్వాగతం తొలి ప్రేమ చేస్తున్న సమయంలో మేబీ తొలి ప్రేమ ఉందో అటో ఇటు సంగీత్ థియేటర్లో హైదరాబాద్ సంగీత్ థియేటర్లో క్లింటెస్ట్ నాకు ఇష్టమైన హీరో అతను సినిమాకి వెళ్ళి బ్రిడ్జెస్ ఆఫ్ మ్యాడిసన్ కౌంటీ అని ఒక ఇంగ్లీష్ నవల్ ఆధారంగా తీశారు అది నాకు ఇస్తుంది ఆ నవల్ సో ఎలా తీశారని చెప్పి నేను షూటింగ్ అయిపోయి రిలీజ్ కూడా అయిపోయినట్టుంది తొలి ప్రేమ నేను నా ఫ్రెండ్ ఆనంద్ సాయిని హరీష్ పాయిని ఇంకో ఇద్దరు ముగ్గురితోటి సెకండ్ షోకి వెళ్ళా సెకండ్ షోకి వెళ్ళి ఇంటికి వస్తే కింద మా నాన్న ఇంట్లో పైన రూమ్లో పడుకోవాల్సిన మా నాన్న కింద కుర్చీ వేసుకొని ఓ నీల్ కమల్ చైర్ వేసుకొని నా కోసం వెయిట్ చేస్తా ఉన్నాడు ఎక్కడికి రా వెళ్ళామని షూటింగ్ అన్నాడు షూటింగ్ అన్నాను సినిమాకి వెళ్ళానంటే ఆయన ఎట్లా తిట్టాడంటే నన్ను నేను ద్రోహం నేను చాలా తప్పుడు పనులు చేసేస్తున్నట్టుగా ఏదో బార్లో కూర్చొని తాగేసినట్టుగా నేను అప్పటికీ కొంచెం గుండె తేరిని తెచ్చుకొని చెప్పాను మా అక్కడ మా నాన్నంటి భయం చిన్నప్పుడు చాలా కొట్టేవాడు మా నాన్న ఆ భయం నన్ను నన్ను కొట్టింది తక్కువ కానీ మా అన్నయ్యను కొట్టింది ఎక్కువ సో ఎముడికి మొగుల్లో ప్రసాద్ బాబు ఉంటాడు చిరంజీవి గారు పక్క వ్యక్తిని కొడితే ఇతను లైన్లోకి వచ్చేస్తాడు ఆకి నేను డిసిప్లిన్లో వచ్చాను అట్లాగే వీళ్ళని కొడితే నేను డిసిప్లిన్లోకి వచ్చాడు నాకు ఆయన కొట్టక్కర్లేదు నేను డిసిప్లిన్గా ఉంటానని సో నాకు మా నాన్న చూడగానే భయం వేసింది కొడతాడ గబుక్కున్నా బాగుండదేమో అనుకునేవాడు నేను చెప్పారు కొంచెం బలం తెచ్చుకొని మూడు సినిమాలు హిట్లు వచ్చినాయి నాలుగు సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయిన తొలి ప్రేమ నానా నేను హీరోనన్న సంగతి కూడా మర్చిపోకు వ్యర్థం చేసుకోని చెప్పారు చెప్పాను ఇంకా ఎక్కువ తిట్టాడు అంటే మా నాన్న తిట్లు ఎలా ఉన్నాయంటే చెప్పలేను కానీ ఈ అర్ధరాత్రి అపరాత్రి తిరుగుళ్ళు ఏంట్రా ఈ సెకండ్ షోలకి వెళ్ళడం ఏంటి ఏదో హీరో అయ్యావు అయితే అని నిలిపి చేసేస్తామని అని తల ఉంచుకొని పైకి వెళ్ళిపోయా అంటే అలాంటి నేను ఇన్ని కోట్ల మందికి సంబంధించిన పాలిటిక్స్ చేయాలంటే భగవంతుడు రాసిన రాత పేరు నేను కోరుకున్న కాదు అది అలాంటి అలాంటి వాతావరణంలో పెరిగిన నేను ఈ సినిమాలు ఏంటో ఈ పాలిటిక్స్ ఏంటో పార్టీ పెట్టడం ఏంటో అనుకుంటే ఈ అంటే ఇందాక ఎందుకు బయటకు వెళ్ళాలంటే ఇవన్నీ ఆలోచిస్తున్నా ఇదంతా భగవంతుడు మాయ తప్ప నాది కాదు నాకు తెలుసు అలాంటి జీవితానికి దారి ఏర్పరిచింది ప్రజా సమస్యలపై నిలబడేలా చేసింది పార్టీ పెట్టనిచ్చింది నాలోని భావ తీవ్రత పార్టీ పెట్టనిచ్చింది భావ తీవ్రత